ఈ యుద్ధములో ఓటమి లేదు మనకు. ఈ యుద్ధములో అపజయము లేదు. ఈ యుద్ధములో తలవంపులు లేవు. ఈ యుద్ధములో విడిచిపెట్టబడే స్థితి లేదు. ఎందుకంటే మన ఎదుట ఉన్నది గోలియాత్, మన పక్కన ఉన్నది యేసు. యేసు మన పక్కన నిలిచి కత్తి బల్లెం శిరస్త్రాణం ధరించుకున్న గోలియాతును కాదమ్మా, ఒడిసెలలున్న గులిక రాయిజాలు. ఈరోజు దేవుని సేవకుడికి జ్ఞాపకం చేస్తున్నాను, అమ్మా, ఆ యేసునామాన్ని నువ్వు ధరించుకున్న వ్యక్తివై, you are a Christian అనగా just be like a Christ. క్రీస్తు లాంటి వాడు, క్రిస్టోనాస్ అన్న పదం గ్రీక్ మూలం. అమ్మా, ఒక చిన్న యేసు దినేష్ను ఇక్కడ ఈ భూమి మీద మర్చిపోతున్నాం మనం. అది ప్రాబ్లం మనకి. అసలు మనల్ని చూసిన వాళ్ళు, మన వ్యక్తిత్వాన్ని చూసిన వాళ్ళు, అరే క్రిస్టియన్ అంటే ఇలా ఉండాలి అని చెప్పగలుగుతున్నారా? లేరే. ఎన్నిసార్లు మనం ఫెయిల్ అవుతున్నాం. కానీ యేసు నామాన్ని ధరించుకున్న మనం యేసు నామములో ఉన్న శక్తిని ధరించుకొని యుద్ధంలో పోరాడాలి. ఆమేన్, హల్లెలూయా. దయ్యాల ముందుకు వెళ్ళిపోయినప్పుడు ఏ నామాన్ని వాడాలి విజయ్? ఏం లేకుండా క్యాజువల్గా ఏ పోతావా పోవా, పోతావా పోవా, తెలుసు కదా దయ్యం అన్నది, నేను పోను అన్నది. అప్పుడు ఈ పాస్టర్ అన్నాడు, సరే మరి నువ్వు పోకుంటే నేనే పోతా. పోయింది పాస్టర్ ఇంటికి వెళ్ళిపోయాడు. స్కేవా కుమారుడు దయ్యం దగ్గరికి వెళ్ళిపోయి పోయే, అరే యేసు ఎవడో తెలుసు, పౌలు ఎవరో తెలుసు, నువ్వెవడురా అసలు, నువ్వే who are you? దయ్యాలకు బాగా తెలుసు. అమ్మా, నీవు క్రీస్తు నామాన్ని ధరించుకున్న వ్యక్తివైతే ఈ లోకాన్ని, నీ శరీరాన్ని, సాతానును నీవు ఎదిరించగలవు. యేసు నామములో ఆ నామాన్ని పలకండి, ఆ నామాన్ని ఉచ్చరించండి, ఆ నామాన్ని ఎత్తిపట్టండి రోజు. యేసు నామం సుందర నామం, మధుర నామం, అందమైన నామం, యేసు నామం సుందర నామం, మధుర నామం, అందమైన నామం, యేసు నామం సుందర నామం, మధుర నామం, అందమైన నామం, నామం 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 యేసు నామం, చాలాసార్లు దయ్యాల ముందుకు వెళ్ళిపోయినప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఏ పోతావా పోవా, ఏ నీ పేరు చెప్పు, కమాన్ డెమాన్స్ట్రేట్. పేతురు నీడ చేస్తే దయ్యాలు పారిపోయారు కదండి. పౌలు నడికట్లతో రోగులు బాగుపడ్డారు కదండి. అంత డెమాన్స్ట్రేషన్. చూడో రా నిల్చో, టచ్, కథం, పడిపోగానే హో హల్లెలూయా. అప్పుడు ఒక మెరుపు లాంటి ఇట్లా టచ్ టుష్ అని వస్తుంది. ఆహా, ఇక పబ్లిసిటీ. మన ఒక ఆయన ఇక్కడే మన దగ్గర టచ్ అనుకుంటా పడగొట్టే అనేడు. ఆయన వీడియో చూశారట. ఆయన వీడియోని చూసిన ఒక ఆయన చిన్న దగ్గరికి అన్నాడు, వీడికి మంత్రం వస్తుంది అన్న అన్నాడు. నేను టచ్కు వ్యతిరేకం కాదు, అభిషేకానికి వ్యతిరేకం కాదు, పరిశుద్ధాత్మ కార్యాలకు వ్యతిరేకం కాదు, ప్రవచనాలకు వ్యతిరేకం కాదు. కానీ దేవుని బిడ్డ, నీవు క్రీస్తు నామాన్ని ధరించుకున్న వ్యక్తివైతే, ఆ నామమును ఆరాధించే వ్యక్తివైతే, ఆ శక్తిని పొందుకొని చాలా సులభంగా కష్టపడి నువ్వు దయ్యాల మీద పెట్టాల్సిన అవసరం ఉండదు. వాటి ముందుకెళ్ళి మధుర నామం, అందమైన నామం, యేసునామం. ఓ పోతా పోతా అవేంటాయి, నువ్వేం పో పో అనాల్సిన అవసరం లేదు. మధుర నామం, అందమైన నామం, సుందర నామం, సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా, నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని నేనాశించుచున్నాను. సుందరుడా యేసయ్యా, నా యేసయ్యా, నీ వంటి వారెవ్వరు. అలా యేసునామాన్ని పలుకుతీయాలి. యేసయ్యా, నా యేసయ్యా, నీలాగా లేరెవ్వరు. సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా, యేసునామం సుందర నామం, మధుర నామం. God bless you. మరొక వాక్యంతో మళ్ళీ కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక.